Bhakta Jaswanth Radha Manohar Das in అహోబిలం అడవి. అలాగే తీయాలన్నా అహోబిలం ఎంత ప్రశాంతం, ఎంత ఆనందం. ఇది మామూలు దారి కాదు కదా, నవనారసింహుల కోసం వెలసిన దారిది. ఇక్కడే మనం వెళ్ళాక దర్శించవచ్చు. భవనాశి మన యొక్క బంధం, ఈ సంసారాన్ని నాశనం చేసేది. ఒక్కసారి ఈ చెట్ల శబ్దం వినండి. పక్షులు కనబడే కనబడే ఎక్కడ? ఆకు అక్కడ అక్కడ చిన్న రాళ్ళ దగ్గర అక్కడ ఉన్నాయి. కనబడే? అదిగో అదిగో రాళ్ళ రంగులోనే ఉన్నాయి. ఓకేనా?
ఆఫ్ చేసాను.